ఈ శివాపురం ఎత్తిపోతల పథకం కింద పై పెద్ద గుమ్మడాపురము, చిన్న గుమ్మడాపురము, సింగరాజపల్లె ఈ మూడు ఊర్లకు సంబంధించినటువంటి ఒక మోటారు. ఇక్కడ నీళ్ళు అయితే వా బ్లాక్ వాటర్లో పుష్కలంగా ఉన్నాయి. కానీ ఈ మూడు ఊర్ల పంచాయతీల పడి ఈ కమిటీ సరిగా లేక మాకు మోటారు నీళ్ళు పొలం ఎండిపోతుంది. మా పొలానికి నీళ్ళు ఇరస ఇరసకుండా మాకు అక్కడ పొలం ఎండిపోతుంది. మునగ వేసుకున్నాము, మునగకాయలు అక్కడ బెట్టొచ్చి నీళ్ళు నీళ్ళు ఇరసకుండా ఎండిపోతున్నాయి.
నీళ్ళు ఇస్తారంటే
దయచేసి గవర్నమెంట్ వాళ్ళు, ఎమ్మెల్యే కానీ మా గ్రామానికి, మా మూడూర్ల గ్రామానికి చెడిపోయినటువంటి మోటారును దాన్ని రన్నింగ్ చేసి మాకందరికీ మా పొలాలకు నీళ్లు వార నీళ్లు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం.